హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు దొండకాయలు ఎగ్స్ ఫ్రై చేయబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది, అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇది చపాతీకి రైస్కి కూడా బాగుంటుంది. దొండకాయలని ఇలా చక్రాల్లాగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో కాస్తంత గల్లుప్పు, పసుపు వేసి ఈ ముక్కలన్నింటినీ బాగా ఇలా కలిపి ఇలా పిసకాలండి. ఇలా పిసికి వాటర్ వేసి కడుక్కోవాలి, ఎందుకంటే దొండకాయల్లో జిగురు ఉంటుంది. ఈ జిగురంతా పోవడానికి ఒకసారి దీన్ని మెత్తగా స్మాష్ చేసుకుని శుభ్రంగా కడిగి పిండేసి కూరలో వేసుకోవాలి. ఇలా చేయడం వలన దొండకాయ కూడా తొందరగా ఫ్రై అవుతుంది. అలాగే మొత్తం అన్నీ కూడా పిండేసి గిన్నెలో పెట్టేసుకుందాం. ఇలా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యింది. చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు తుంచి వేస్తున్నాను. ఆవాలు, అలాగే జీలకర్ర వేసి వేయించుకుందాం. తాలింపు అంతా వేగింది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త వేగితే చాలు. ఇలా వేగితే చాలు. ఇప్పుడు దీనిలో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేద్దాం. వీటిని బాగా కలుపుకుందాం. 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, పసుపు వేసి కలుపుకుందాం. మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి, అప్పుడు బాగా వేగుతాయి. మూత పెట్టి మగ్గించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
బాగా మగ్గింది. ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను కారం. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలో ఒక హాఫ్ స్పూన్ మునగాకు పౌడర్ వేస్తున్నాను. ఎక్కువగా వేయొద్దు, ఎక్కువ వేసినట్లయితే కనుక వగరొచ్చేసే ఛాన్స్ ఉంది. దీనిలోనే వాంగీబాత్ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనిలో ఎగ్స్ వేసేద్దాం. ఒక నిమిషం పాటు దీన్ని కదపకుండా ఇలాగే వదిలేద్దాం. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. చాలా అంటే చాలా హెల్తీగా dondakaya ఫ్రై రెడీ అయిపోయింది. దీంట్లో ఫైనల్గా చల్లుకుందాం. స్టవ్ ఆపేసాను. ఇంతేనండి, సింపుల్గా చాలా ఈజీగా dondakaya egg fry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.